హలో అండి, నమస్తే, welcome to political fighter. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఓజీ మూవీ గ్లింప్స్ అయితే వచ్చేసింది పవన్ కళ్యాణ్ గారు బర్త్‌డే రోజున. ఆ గ్లింప్స్ చాలా హైప్ నెక్స్ట్ లెవెల్ ఉంది. తమన్ గారి మ్యూజిక్ అయితే చింపి పడేస్తున్నారు ఆయన. మ్యూజిక్ ఏమైనా తగ్గుద్దేమో అనుకున్నాను, కానీ మ్యూజిక్ అయితే ఇంకా హై ఎక్స్పెక్టేషన్లు అయితే ఉన్నాయి. ఒక్క మ్యూజిక్ చాలు, ఏ సినిమాకైనా సరే ఒక్క మ్యూజిక్ చాలు హిట్ అవ్వడానికి, ఇట్టా పట్టా అని. అలాగే ఈ సినిమాకి, ఈ ఓజీ మూవీకి మ్యూజిక్ అయితే బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. తమన్ సార్, మీరు ఇలాంటి మ్యూజిక్ ఇచ్చినందుకు ప్రతి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకుంటున్నారు. ఒకసారి ఆ ఓజీ గ్లింప్స్ చూద్దామా? Villain introduction.
Dear OG, I've been waiting to meet you, talk to you, and kill you.
నీ ఓం.
Happy birthday OG, my dear.
దింపుతున్నారని కొంతమంది పేటిఎం డాగ్స్ సోషల్ మీడియా అయితే విపరీతంగా ట్రోల్ చేస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏదో భాష సినిమా ఏదో ఏమీ ఉండదు అన్నట్టు. ఎందుకు వీళ్ళకి ఎంత కుళ్ళి? ఇది జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులు పేటిఎం డాగ్స్ చేసే వాళ్ళు ఇలా చేస్తున్నారు. చూద్దాం, సినిమాలో కంటెంట్ ఉంటే ఎవడో బొచ్చు కూడా వేయలేడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బ్యాచ్. చూద్దాం సినిమా ఏముంటుందో 25 తారీఖున. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.